ఇక 1665 నుంచి మనం కట్ చేసుకుంటూ వస్తూ ఉంటే 1665 నుంచి 1772 వరకు ఏం జరిగింది సార్ అంటే వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు ఇంకా ఆట పాట ఉంటాయి కదా. ఇంకా ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ మీద వీళ్ళు చట్టాలు చేయటం, ఇండియన్ సొసైటీ మీద సోషలాజికల్గా, ఎకనామికల్గా, పొలిటికల్గా, రిలీజియస్గా వీళ్ళ యొక్క డామినేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇక ఏం జరిగింది సార్ అంటే ఈ సమాచారం ఎక్కడికి వెళ్ళిందంటే లండన్కి వెళ్ళిపోయింది. వెళ్ళగానే అయ్యా భారతదేశానికి వ్యాపారం కోసం వెళ్ళినటువంటి British East India Company nothing but merchant adventure company వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వ్యాపారాలతో పాటు అడ్మినిస్ట్రేషన్ చేసి భారతదేశ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అనగానే ఇది అవునా కాదా అని చెప్పేసి ఎప్పటికైనా నమ్మకూడదు కదా మనం, గుడ్డిగా ఎప్పుడు నమ్మకూడదు. అది చాలా బాగా నేర్చుకోవచ్చు వాళ్ళ దగ్గర నుంచి. మనం ఒక బ్రిటిష్ ఆఫీసర్ని పంపిస్తున్నారు. ఆయన పేరు ఏం పేరు సార్ అంటే మనకి అంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా మనకి జనరల్ బర్గోయిస్ అని ఒక ఆయన వస్తున్నాడు. ఇక జనరల్ బర్గోయిస్ ఇండియా మొత్తం తిరిగాడు, చాలా సీక్రెట్ ఏజెంట్ లాగా వచ్చాడు. తిరిగి సమాచారం లండన్లో రాణికి చెప్తున్నాడు, మేడం మీకు వచ్చిన సమాచారం పక్కా మేడం, వీళ్ళెళ్ళి వ్యాపారంతో పాటు పరిపాలనలో ఏలు పెట్టారు, భారతీయ ప్రజలను ఇబ్బంది పడుతున్నారు అనగానే అరే రే రే మనకి చాలా చెడ్డ పేరు వస్తుంది, వీళ్ళని ఎట్లయినా సరే కంట్రోల్ చేయాలని చెప్పేసి ఒక చట్టం తీసుకొస్తున్నారు. That is the first act in history, 1773 regulating act.